హలో అండి, నేను మీ Jyothi. Welcome to Jyothi Bhakti Bhojanam. ఈరోజు నేను Blood Curry నల్లా ఎలా చేయాలో చూపించబోతున్నాను. తెలంగాణలో దావత్ చిన్నదైనా పెద్దదైనా, అకేషన్ చిన్నదైనా పెద్దదైనా ఖచ్చితంగా ఉండాల్సిన రెండే రెండు రెసిపీలండి. అది ఒకటి బ్లడ్, ఇంకొకటి బోటి కూర. ఈరోజు నేను Blood Curry ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ Blood Curry కానీ బోటి కానీ ఎక్కువగా తెలంగాణలో మేము స్టఫింగ్కి వాడతామండి, స్టఫింగ్లో యూజ్ చేస్తాము. ఈరోజు మీకు ఈ రిసిపీ ఎలా చేయాలో చూపించబోతున్నాను, చూసేయండి. ముందుగా నేను ఒక గిన్నె పెట్టుకున్నాను. గిన్నె వేడెక్కిన తర్వాత 3 పావుల నూనె పోసుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఒక 6 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. తర్వాత ఉల్లిగడ్డలు ఒక 2 మీడియం సైజుకి తీసుకొని కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు దాల్చిన చెక్క 3 యాలకులు, మిరియాలు, పువ్వు, సాజీరా, అదేవిధంగా ఒక 12 యాలకులు పొడి చేసి పోపులో వేసుకోవాలి. పుదీనా ఆకులు వేసుకోవాలి. గోలనియాలి పోపు మొత్తాన్ని. తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటాను. పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనము కడిగి పక్కన పెట్టుకున్నటువంటి నల్లను వేసుకోవాలి పోపు లోపల. చక్కగా కలుపుకోవాలి. బ్లడ్ ముక్కలు పెద్దగా కట్ చేసుకోవద్దు, ఉడకదు. అదేవిధంగా చిన్నగా కూడా కట్ చేసుకున్నాం అనుకో, ఎక్కువసేపు మనం చిన్న మంట పెట్టి కలుపుతూ ఉంటాము. దానివలన చిన్న ముక్కలు చేస్తే ఆ ముక్కలన్నీ కూడా దగ్గరికి అయిపోతాయి. అందుకనేసి మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ధనియాల పొడి వేసుకున్నాను. మంట సిమ్లోనే ఉంచుకోవాలి. తర్వాత రుచికి సరిపోయేంత కారం వేసుకోవాలి. చక్కగా గోలింది Blood Curry. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. కొబ్బరి పొడి వేస్తున్నా. తర్వాత మసాలా పొడి వేసుకోవాలి. ఇప్పుడు మనకు Blood Curry ready అయిపోయిందండి. ఎంత చక్కగా వచ్చిందో చూడండి.
ఇంతేనండి, చాలా సింపుల్గా Blood Curry, blood fry నల్లాను మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఈ సండే రోజు. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం తెలంగాణ వంటలు కానీ లేదా హెల్దీ రెసిపీస్ కోసం, పాతకాలం వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ ఆదివారం కార్తీక మాసం ఒక్క పొద్దును ఇడవండి.